Thirumala శ్రీవారిని కుటుంబ సమేతంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేద ఆశీర్వచనం, స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు. ఈ నెల 25 నుంచి చేపట్టనున్న తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని స్వామివారిని కోరినట్లు కవిత తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండి బాగుండాలని భగవంతుడిని వేడుకున్నామని అన్నారు.
వెనక్కి రా.
ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా 25వ తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల 4 నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని, అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే. వాళ్ళ స్వామివారి.